ఎవరంటే శ్రీరామచంద్రుడు. రామచంద్రుడే గురువు కదా. మళ్ళా రామచంద్రుడు గురువుగానికి కారణం అంటే వాల్మీకి. మీరంతా రామాయణం చూసి ఉంటారు చాలా మంది. వాల్మీకి కదా. వాల్మీకి ఏముండే? ఏమి లేకుండే, ఫాల్తూ ఆఖరి దొంగ అని చెప్పొచ్చు. కరెక్టా? మనం సంసారం లోపల ఎన్నెన్నో చేస్తాం, దొంగతనాలు, దోపిడీలు అన్ని చేస్తాం. అంటే ఎందుకంటే సంసారం మంచిగా నడవాలి, సమకూరాలని. అట్లా వాల్మీకి గురువు లేకుండే కాబట్టి భగవంతుడు ఎక్కడ పుణ్యం చేస్తే వారింటికి వస్తాడు, ఎక్కడ పాపం చేస్తే కూడా వస్తాడంట. అలా నారద ముని త్రిలోక సంచారి వాల్మీకి ఉపదేశం ఇచ్చిండు. ఏమంటాడంటే, నాయనా, ఇన్ని రోజులు పాపాలు చేసావు కదా, ఎందు గురించి అంటే సంసారం ఉంది అంటే అది ఒకటే మార్గం.
అరే, మస్తు అన్నం ఉంది. ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత.
ఇస్త్రాకుల కాడ చెప్పావు నన్ను గలీజ్ అంటే.
ఇగో మా కోడలు.
జై శ్రీరామ్, జై పంచముఖి ఆంజనేయ స్వామి నమః. గాజుల రామారం కుత్బుల్లాపూర్ బతుకమ్మ బండ పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా 3 రోజులు స్వామివారి ప్రతిష్ట కార్యక్రమము దిగ్విజయంగా చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలలో గురువులు మరియు విఐపీస్ అయినటువంటి ఎమ్మెల్యే వివేకన్న గారు మరియు శంభీపూర్ రాజన్న గారు మహా అద్భుతంగా వాళ్ళు కూడా స్వామివారి ఆశీస్సులు పొందినటువంటి వాళ్ళు. ఈ యొక్క లోక కళ్యాణ హితము కొరకు చేసినటువంటి, ఎందుకంటే లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చల్లగా ఉండాలని ఈ యొక్క స్వామివారిని ప్రతిష్ఠించడము, ఈ యొక్క గణపతి, శివలింగము, నంది, దత్తాత్రేయుడు మరియు పంచముఖి ఆంజనేయ స్వామి మరియు గజస్తంభము, నవగ్రహాలు ప్రతిష్ఠించడం జరిగింది. ఈ యొక్క స్వామివార్ల ఆశీర్వచనంతోని అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య సంపదలతో, ఉద్యోగ వ్యాపారాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క లోక కళ్యాణం కొరకు చేసినటువంటి యొక్క మూర్తులు చాలా ఆనందదాయకమైనటువంటిది. గురువులు కూడా విచ్చేశారు. వాళ్ళ ఆశీస్సులు కూడా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈరోజు బతుకమ్మ బండలో జరిగినటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట అంగరంగ వైభవంగా జరిపించుకోవడం జరిగింది. మా టోటల్ ఈ క్రెడిట్ అంతా మా పరమేశ్ పంతులు గారిది. అలాగే మా బస్తీవాసులు, చుట్టుపక్కల ఉన్న బస్తీవాసులు, మహిళలు, అన్నదమ్ములు అందరు సహకరించి ఒక గత 10 రోజులు అందరూ రాత్రింబగళ్ళు పనిచేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు సంతోషపడుతున్నా, వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా గుడి నిర్మాణంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా.